వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రభునామాన్ని మహింపరుస్తాం. ఎనభై నాలుగో కీర్తన ఏడో వచనాన్ని చదువుతున్నాను. వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరు నానాటికి బలాభివృద్ధి పొందుచు ప్రయాణం చేస్తారంటే దేవుని ఎరగని వారు కాదు, దేవుని దూషించేవారు కాదు. దేవుని బిడ్డలారా, దేవుని ఆశ్రయించిన వారు, దేవుని ప్రేమించేవారు, ఆయన కృప పైన ఆధారపడేవారు నానాటికి నానాటికి వారు బలాభివృద్ధి అంటే బలమును పొందుకుంటూ వారి జీవిత యాత్రను, వారి ప్రయాణాన్ని కొనసాగిస్తారు. వారు ఎక్కడ కూడా అలసిపోరు దేవుని బిడ్డలారా. వారు రోజు ప్రతిరోజు కూడా దేవుని వలన బలము పొందుకుంటూ వారు ముందుకు సాగుతారు. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న నీ జీవితంలో ప్రభువు నానాటికి నువ్వు అభివృద్ధి పొందడానికి, బలాభివృద్ధి పొందడానికి ఆ బలమును దేవుడు నీకు దయచేయబోతున్నాడు. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు నలభై సంవత్సరాలు దేవుని బిడ్డలారా అరణ్యంలో వారి యాత్ర సాగింది. దేవుని బిడ్డలారా, వారు వేసుకున్న చెప్పులు ఆ తెగిపోలేదంట, వారు వేసుకున్న బట్టలు పాతగిల్లలేదంటే. చూడండి, అంటే వారు ఎలా నలభై సంవత్సరాలు ఆ ఒక అరణ్యంలో, ఆ ఎడారిలో వారు నడి నడిచారు అంటే వారికి బలమిచ్చిన వాడు ఎవరు? దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన వారికి బలమిచ్చాడు గనుకనే వారి యాత్ర కొనసాగించబడ్డది. ఇదే కాలంలో దేవుని వాక్యాన్ని వింటున్న నీకు నానాటికి నువ్వు దేవుని పైన ఆధారపడి ఆయనను నమ్ముకొని ఉన్న నీ జీవితంలో దేవుని బిడ్డలారా, ఆయన నిన్ను బలపరచబోతున్నాడు. తన బలమును నీకు ఇచ్చి ఆయన నిన్ను నడిపించబోతున్నాడు. ఎందుకంటే మనం బలహీనులం, ఆయనే బలవంతుడు. ఆయన తన బలమును మనకిచ్చినప్పుడు ఈ యాత్రను మనం కొనసాగించగలుగుతాం. కాబట్టి ఈ మాట నమ్మండి, దేవుడిని ప్రయాణం అంతటిలో నీకు ఆయన సహాయం చేస్తూ, ఆయన బలమును అనుగ్రహిస్తూ ఆయన నిన్ను నడిపించబోతున్నాడు. కాబట్టి ఎక్కడ కూడా కృంగిపోకండి, భయపడక పడకండి. ఆ ఏమంటారు, ఆ నేను చెయ్యలేను, నా వల్ల కాదు, నేను బలహీనుడు, బలహీనరాలిని అని ఎక్కడ కూడా మీరు వెనుకకు తిరిగి చూడకండి. ఎందుకంటే నీవు ఆరాధిస్తున్న దేవుడు బలవంతుడు. ఆయనే అంటున్నాడు, నానాటికి వారు ఎవరు దేవుని ఆశ్రయించిన నీవు నానాటికి కూడా నువ్వు బలమును పొందుకొని ముందుకు వెళ్తావని దేవుడు నీకు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. కాబట్టి వెనుకున్న వాటిని చూడకండి, నీరసించే వాటి వైపు చూడకండి, మిమ్మల్ని బలహీనపరిచే మాటలు మీరు వినకండి, ముందుకు వెళ్ళండి. దేవుని నామాన్ని బట్టి, దేవుని కృపను బట్టి, ఆయన మీకు ఇస్తున్న బలమును బట్టి. మీరు ఎప్పుడు బలహీనులుగా ఉంటారో అప్పుడు దేవుడు మీకు బలమును ఇస్తాడు. ఎందుకంటే ఆయన బలమునిచ్చువాడు, ఆయన కృప చూపేవాడు. కాబట్టి మీ మార్గములంతటిలో, మీ ప్రయాణములంతటిలో, మీ జీవిత యాత్రలో ఆయన వల్ల మీరు బలము పొందుకొని మీరు ముందుకు వెళ్ళబోతున్నాడు. ఆత్మ కార్యాలు మీరు చూడబోతున్నారు. ఆయన ద్వారా నూతనమైన కృపను మీరు పొందుకోబోతున్నారు. కనుక ఈ మాటలు నమ్మి ప్రభుని స్తుతించండి. మీకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఎంతమంది బిడ్డలు మేము బలహీనులం అనుకుంటున్నారు, అవునయ్యా, కానీ మీరు మాతో ఉన్నప్పుడు మేము బలవంతులం. ఎందుకంటే మీరు బలమునిచ్చేవాడు. నానాటికి నిన్నటి కంటే ఈ రోజు ఎక్కువ బలం ఇస్తారు, ఈ రోజు కంటే రేపు ఇంకా అలా మమ్మల్ని బలపరుస్తూ వెన్ను తట్టి నడిపించే దేవుడు. కాబట్టి నీ బిడ్డలు అయ్యా ఇదిగో వెనుకున్న వాటిని చూడకుండా, వారు వారిని నీరప నీరసింపజేసే వాటిని కూడా చూడకుండా ముందుకే ప్రభ నిన్ను చూస్తూ సాగడానికి కృప దయచేయండి. వారు గమ్యానికి చేరుదుగాక. ఆ రోజు నీ ప్రజలని మీరు అయ్యా ఇదిగో చేర్చారు ప్రభ, పాలు తేనెలు ప్రవహించు దేశంలో. ఈ రోజు నీ బిడ్డల్ని వారి గమ్యానికి నాయన అయ్యా వారు అద్దరికి చేర్చబడినట్లుగా కృప దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.